మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గోపాలయ్య గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
దీర్ఘ సుమంగళి భవ శిరీష.
గురుగారు, ముఖ్యంగా ఈ జనవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఎలా ఉంటుందంటారు?
కర్కాటక రాశి అంటే చంద్రుడు అధిపతి తల్లి. చంద్రుడు ప్రతి రాశిలో రెండున్నర రోజులు ప్రయాణిస్తూ ఉంటాడు. కర్కాటక రాశి వాళ్ళ కథే వేరేగా ఉంటుంది. ఎందుకంటే కర్కాటక రాశి అధిపతి ఏదో అన్ని గ్రహాలు ఓ నెల రోజులు ఉంటాయి ఒక రాశిలో. శుక్రుడైనా సూర్యుడైనా బుధుడైనా అన్ని సూర్యుడైనా వన్ మంత్ ఉంటారు. అలాంటిది చంద్రుడు ఇక్కడ రెండున్నర రోజులే ఉంటాడు. ఈ నెల అంతా తిరిగేది ఒక అమావాస్య ఒక పుణ్యమే అయిపోతుంది. అందుకే వీళ్ళు ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళ గురించి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి ప్రత్యేకంగా. వీళ్ళు చంద్రుడు అంటే ఏంటంటే చంద్రమ మనసో జాతః అంటే చంద్రుడు మనసై ఉన్నాడు. మనసు అంటే చంద్రుడు అనమాట. ఎదుగుతాడు, తగ్గుతాడు, రోజు ఒకలాగా ఉండడు. అందుకే మనిషి నిన్నవాడు ఇవాళ అలా ఉండడు, ఇవాళ ఉన్నాడు రేపు అలా ఉండడు. ప్రతి మనిషి కర్కాటక రాశే కాదు, అందరి మీద చంద్రుడు ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది మైండ్ మీద. మూన్ ఫర్ మైండ్ అనమాట, మైండ్ ఫర్ మూన్ అట్లా ఉంటుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ అమావాస్య దగ్గరలో ఉన్నప్పుడు లేదా పౌర్ణమి దగ్గర ఉన్నప్పుడు వీళ్ళ పరిస్థితులు వేరే వేరేగా ఉంటాయి. అది మెయిన్గా. అయితే ఈ నెల మొత్తం కూడా పుష్యమాసం అంటే శని ఈ రా ఈ నెలలో పుష్యమాసంలో ఎప్పుడైతే కనబడతాడు శని మనకు పౌర్ణమి రోజు పుష్యమి నక్షత్రంతో కనపడతాడు కాబట్టి శనితో కలిసిన వాడు చాలా ఎంజాయ్ చేస్తారు బాగా. ఈ వారం ఈ నెలంతా కూడా అనేక విషయాల్లో కూడా తమ యొక్క స్థాయిని స్థాయిలో పెట్టడం తగ్గుతారు. స్థాయి తగ్గి అన్నిట్లో కూడా వాళ్ళే చూసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ స్థాయి తర్వాత గుర్తొస్తుంది ఆ పుష్యమాసం అయిన తర్వాత. సో ఈ జనవరిలో ఎలా ఉంటుందంటే అన్ని రకాలుగా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు. ప్రతిదాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చేసుకోవడం ఈ రాశి వాళ్ళకి మంచిది.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు?
ఈ రాశి విద్యార్థులకమ్మా ముఖ్యంగా ఏంటంటే సప్తమంలో సూర్యుడు అధిపతి అనమాట. చదువుకి వీళ్ళకి చదువులో టాప్ పొజిషన్లో ఉంటారు వీళ్ళు. చదువులో టాప్ పొజిషన్లో ఉంటారు, మంచి ఉత్తీర్ణత శాతం బాగా పెరుగుతుంది. అలాగే టైం బాగుంది కాబట్టి సిలబస్లన్నీ కూడా ఈ జనవరిలో కంప్లీట్ చేసుకోవటం అనేది కర్కాటక రాశి వాళ్ళకి చాలా మంచిది.
గురుగారు, ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఉద్యోగం మారాలి, ఇక్కడ స్ట్రెస్ ఉంది, కొత్త కంపెనీకి వెళ్దామని అనుకుంటుంటారు. సో ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ ఛాన్సెస్ ఉంటే అసలు పోవచ్చు అంటారా కొత్త ఉద్యోగానికి?
ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి ఉద్యోగానికి అధిపతి కుజుడు. ఈ కుజుడు సప్తమంలో ఉండి విపరీత రాజయోగాన్ని ఇచ్చాడు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, పై అధికారుల ప్రశంసలు, మీ కష్టానికి తగ్గ గుర్తింపు, అలాగే ఏ డ్రీమ్ అయితే మీరు అనుకుంటున్నారో ఉద్యోగపరంగా ఖచ్చితంగా అది అచీవ్ అయ్యేటువంటి టైం అన్నమాట. విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ముఖ్యంగా గురుగారు, మరి ఈ కర్కాటక రాశిలో ఉన్న కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళందరిలో సినీ రంగానికి అధిపతి శుక్రుడు వీళ్ళకి సప్తమంలోకి రావటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. కొత్త కొత్త అవకాశాలు బాగా వస్తాయి, రెమ్యునరేషన్ బాగా సంపాదించుకుంటారు అన్ని రంగాల్లో. అంటే సినిమా అంటే ఒక యాక్టర్ యాక్టరో ఇది కాదు, ఒక డైరెక్టర్ కావచ్చు, నిర్మాత కావచ్చు, కాస్ట్యూమ్స్ కావచ్చు, లేదా మ్యూజిక్ కావచ్చు, లేదా సంగీత దర్శకుడు కావచ్చు, ఎన్ని రకాలుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా కర్కాటక రాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క జనవరి కళాత్మకంగా చాలా మంచి పొజిషన్లో పెడుతుంది. పేరు ప్రఖ్యాతులు కూడా బాగా సంపాదించుకుంటారు.
గురుగారు, ముఖ్యంగా మరి ఎవరైతే గత సంవత్సరం నుంచి వివాహాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, ప్రేమికులకు కూడా వివాహం అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
చూడమ్మా, వీళ్ళ సప్తమాధిపతి శని. శని ఇప్పుడు దశమంలో ఉండి మిశ్రమ ఫలితాన్ని ఇస్తున్నాడు. ఎంతైనా శని మేలు చేస్తున్నాడు. ఖచ్చితంగా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడం, ఆడమగ, అలాగే దూరంగా ఉన్న భార్యాభర్తలు కలుసుకునే అవకాశాలు ఎక్కువ ఉండడం చాలా బాగుంది. పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి కుదురుతుంది. దూరంగా ఉన్న వాళ్ళు కలుసుకోవడమే కాదు, భార్యాభర్తల మధ్య చక్కటి అనురాగం, ప్రేమ కలిగి ఈ నెలంతా చాలా ఎంజాయ్ చేస్తారు.
గురుగారు, ముఖ్యంగా గత సంవత్సరం నుంచి ఎవరైతే వివాహం జరిగిన తర్వాత పిల్లల కోసం ఎదురు చూస్తుంటారు సంతాన యోగం కోసం, మరి ఈ రాశిలో ఉన్న వారికి సంతాన యోగం ఉందంటారా? సంతాన యోగం ఉన్న వారికి పిల్లల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సంతానం ఈ జాతకానికి పంచమాధిపతి వచ్చేసి కుజుడు. ఈ కుజుడు పంచమాధిపతి చాలా బాగుండడం వల్ల వీళ్ళు అనుకున్న సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. కర్కాటక రాశికి ప్రత్యేకత ఏంటంటే ముందు మగ సంతానం ఎక్కువ, వీళ్ళ అవకాశాలు మగ సంతానం కలుగుతుంది. అందులో పంచమంలో పంచమాధిపతి సప్తమంలో ఉండి కుజుడు చాలా మేలు చేస్తున్నాడు. ఎక్కడ కూడా మనము సంతాన ప్రయత్నం అంటే డాక్టర్ పరంగా కానీ, వృత్తి వైద్య పరంగా లేదా దైవ పరంగా. ఇప్పుడు మీరు తెలుసు కదా మీకు పెళ్ళి పెళ్ళి సంతానం కొరకు చాలామంది కుక్కే సుబ్రహ్మణ్య, ఘాటి సుబ్రహ్మణ్య, ఇంకేంటంటే మర మరదుమలై, పొల్లాచి, పళని ఇలాంటి టెంపుల్కి వెళ్తుంటారు. అంతా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్. ఇవన్నీ వెళ్ళడం వల్ల కూడా వీళ్ళకి సంతాన యోగం చాలా బాగుంటుంది. కాబట్టి అలాంటి మంచి టైంలో వీళ్ళు ఉన్నారు.
గురుగారు, ముఖ్యంగా కొంతమంది కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటుంటారు. ఈ కర్కాటక రాశి వారికి కొత్త బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే బాగుందంటారా ఈ మాసం?
అద్భుతంగా ఉంది. కర్కాటక రాశి వాళ్ళలో చాలామంది ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే నాకు కనిపిస్తారు. ఎందుకంటే శుక్రుడు ప పదకొండవ ఇంటి ఓనరు, ఆయన వ్యాపారానికి అధిపతి. మరి శుక్రుడు ఓనర్ అయితే ఏమవుతుంది, ఫుడ్డే. ఫుడ్ మీద చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. తర్వాత బ్యూటీషియన్ బ్యూటీషియన్స్ బ్యూటీషియన్స్ కానీ అనేక రకాల కళాత్మకమైనటువంటి విషయాల్లో వీళ్ళు చాలా పైకి వస్తారు. అనేక రకాలుగా ఈ నెలంతా కూడా సినీ ఈ వీళ్ళకి చాలా బాగుంటుంది అన్నమాట సినీ రంగంలో వాళ్ళకి. అలాగే శుక్రుడి యొక్క ఆధిపత్యం సెవెంత్ హౌస్లో ఉండడం వల్ల వీళ్ళు అనుకున్న కోరికలు అనుకున్నట్టు తీరుతాయి అన్నమాట ఫుడ్ ఇండస్ట్రీలో.
గురుగారు, ముఖ్యంగా సొంతింటి కల అందరికి ఉండేదే, మరి గృహయోగం వాహన యోగం ఉందంటారా?
ఈ జాతకంలో వీళ్ళకి వచ్చేసి ఈ నెలంతా సప్తమంలో శుక్రుడు, సూర్యుడు, కుజుడు వీళ్ళందరూ ఉండడం వల్ల వీళ్ళకి చక్కటి సొంత ఇల్లు ఏర్పడడం, గృహప్రవేశాలు చేసుకోవటం, అలాగే భూములు కొనడం, అమ్మడం, వాహనాలు కొనడం, అమ్మడం, ఇవన్నీ కూడా లావాదేవీలు చాలా బాగా కలిసి వస్తాయన్నమాట. అందులో కూడా ఏంటంటే జనరల్గా మనకు తెలియంది ఏంటంటే శూన్యమాసం అంటారు. జనవరి పదిహేను వరకు శూన్యమాసం. ఆ తర్వాత బలం చూస్తే చాలా బాగుంది వీళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా పదిహేను జనవరి తర్వాత వీళ్ళు చేసే ఏదైనా సరే కొనుగోళ్ళు అన్నీ కూడా చాలా బాగా కలిసి వస్తాయి.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ మాసంలో వీరికి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారు?
ఈ కర్కాటక రాశి వాళ్ళకి మంచి ధన ఆదాయం ఉంది, కుటుంబంలో చక్కటి సంతోషం ఉంది, పిల్లల చదువులు మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఇది ఆర్థికంగా చాలా పైకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆదాయం బాగుంది, అన్ని రకాలుగా శుభం జరుగుతుంది.
మరి ముఖ్యంగా రైతులకు ఎలా ఉందంటారు?
రైతుల యొక్క వ్యవసాయ దిగుబడి చాలా బాగుంది. శుక్రగ్రహం యొక్క అనుగ్రహమే కాదు, సూర్యుడి అనుగ్రహము, అన్ని గ్రహాల అనుగ్రహాలు బాగున్నాయి. కాబట్టి శని గ్రహం కూడా అనుగ్రహం బాగుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఈ దిగుబడి చాలా బాగుంటుంది, కుటుంబంలో సంతోషం ఉంటుంది, మంచి లాభాలతో వీళ్ళు డబ్బు చూస్తారు.
గురుగారు, మరి మొత్తం మీద ఈ మాసం అంతా ఇవాళ ఎంత బాగుండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు?
కర్కాటక రాశి అంటేనే చంద్రుడు, చంద్రుడిని తల్లబెట్టుకుంది శివుడు, శివుడు అంటే చంద్రశేఖరుడు. కాబట్టి వీళ్ళందరూ కూడా శివనామస్మరణ చేసుకోవటం, శివ పంచాక్షరి మంత్రాలు చదువుకోవటం, అనేక రకాలుగా వీళ్ళకి కొంతవరకు కుజగ్రహ స్తోత్రం, కుజుడిని పరిహారం చేసుకోవటం వల్ల కూడా అనేక రకాలుగా బాగుంటుందన్నమాట.
గురుగారు, మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.